rahul gandhi వెంటనే, rahul gandhi దేశ బహిష్కరణ, rahul gandhi హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. rahul gandhi, rahul gandhi, rahul gandhi వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. rahul gandhi, rahul gandhi, rahul gandhi, rahul gandhi వెంటనే, rahul gandhi వెంటనే, rahul gandhi వెంటనే, రాహుకరణ, rahul gandhi దేశ బహిష్కరణ.
అత్యంత హేయంగా హిందువుల గురించి మాట్లాడుతూ 100 కోట్ల మంది హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ మాట్లాడిన సందర్భంగా ఇక్కడ ఈ గోకవరం గ్రామంలో మనం మీరు పురస్కారం కూడా అందుకున్నారు. శాంతి భద్రతలను కాపాడడంలో పురస్కారం, ఇక్కడ క్యాష్ అవార్డు కూడా వచ్చింది. ఎస్పీ గారిని మనకు కంగ్రాచులేషన్ చేశారు. ఇలాంటి వాతావరణం ఉన్న గ్రామంలో ప్రశాంతంగా మీరు చట్టాన్ని నిర్వర్తిస్తున్న ఈ గ్రామంలో క్రైస్తవులు, హిందువులు, ముస్లిమ్స్ అందరూ కూడా అన్నదమ్ముల సోదరులుగా బ్రతుకుతున్నారు. కానీ ఈ దుర్మార్గుడు చేసినటువంటి కామెంట్స్ వల్ల దేశ భద్రత కూడా చాలా కష్టమైపోతుంది. ఇలాంటి వ్యక్తి మీద మీరు చట్టపరంగా చర్యలు తీసుకోవాలని, మీరు ఏ ఛానల్ ద్వారా మీరు పైకి ఈ కాగితాలు పంపిస్తారో లేకపోతే మీ యొక్క చట్టాన్ని వ్యవస్థపరుస్తారో మాకు తెలియదు. కానీ దీని వస్తువులు సీరియస్గా మీరు తీసుకుని, నేను డిఎస్పీ శ్రీనివాస్ గారు కూడా నేను ఫోన్ చేశాను, ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, శాంతి భద్రతకి విఘాతం కలుగుతుందని చెప్పారు. మీకు భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తూ, చట్టానికి నేను భక్తి శ్రద్ధలు ఎప్పుడు ఉంటాయి నాకు, చట్టానికి నమస్కరిస్తూ, మీకంటే నాగరాజు గారు కది నేను పెట్టేది, చట్టానికి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే భారతదేశాన్ని కాపాడిన చట్టం, చట్టానికి నమస్కరిస్తూ మా యొక్క హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు సహోదరులుగా బ్రతుకుతున్న ఈ గ్రామంలో, దేశంలో, రాష్ట్రంలో ఎటువంటి ఇలాంటి దుర్మార్గమైన చర్యలు తీసుకోవడం ద్వారా శాంతి భద్రతకు విఘాతం కలుగుతుంది. కాబట్టి సత్వర చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ కంబాల శ్రీనివాసరావు.
మీరు ఇచ్చిన ఫిర్యాదుపై ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వారికి తెలియపరుస్తామండి. తెలియపరిచి వారు చెప్పిన విధి విధానాలను బట్టి మేము ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం. తప్పకుండా మీ యొక్క మెమోరాండాన్ని అధికారులు తెలియపరుస్తాం.